నాచారం పోలీస్ స్టేషన్ పరిధిలోని శ్రీ మహాకాళేశ్వర సహిత మహంకాళి దేవాలయంలో గుర్తు తెలియని వ్యక్తి దేవాలయంలోనికి చొరబడి హుండీ దోపిడీ ప్రయత్నం చేశాడు. హుండీ ఓపెన్ కాకపోవడంతో పక్కన ఉన్న పూజ సామాగ్రి షాపులో కొంత నగదు దొంగిలించి పారిపోయాడు. పోలీసులు కేసు నమోదు చేసి సీసీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు చేస్తున్నారు.
తాళాలు.
చనిపోయారు
ఇగో వెంకన్న కంప్లైంట్ రాస్తున్నాడు
ముఖం కనిపిస్తుంది అన్న, క్లియర్.
అన్న. ముఖం క్లియర్ కనిపిస్తుంది అన్న,
అదో జరిగింది అందుకనే
దొరికిపోతాడు, క్లియర్ కనిపిస్తుంది ముఖం.
అగో
తీస్తుండు, వీడియో తీస్తుండు, మొత్తం క్లియర్ ఉంది ముఖం. వాడు ఎంత పెడతా పెడతా గ్యాలరీలో ఫోటో పెట్టుకున్నాడు అన్న.
జరిపి అయిపోవాలి.
వీడియో నాకు పంపిస్తాను.
అదిగోండి ఫేస్.
ముఖం అయితే కనిపిస్తుంది.
అది ఆడుగా తీద్దాం అనుకుంటున్నాను. అది షట్టర్ కదండి, అది వస్తుంది.
గడ్డపార చిన్నది.
కింద డోర్ ఉంటుంది కదా, షట్టర్ డోర్,
గడ్డపార.
ఆ, దా దా- దాన్నే కలుపుతున్నాడు. ముందు పైన వా- అది అది ఎరగొడితే వచ్చేద్ది అనుకున్నాడు, రాలేదు.
అది
నేమ్ ప్లేట్.
మెయిన్ ప్లేట్ ఎక్కువ.
అలా పెట్టింది. అంటే ఎవరైనా చూస్తున్నారేమో నా తాళాన్ని బయట చేస్తున్నాడు.
శ్రీరామ్
ఆయన రావట్లేదు.
చెప్పులు వేసుకుని మరి
అప్పటికే తెల్లవారుజామున వచ్చాను, ఎవరికి కనిపించలేదు కదా. నాకు వచ్చారబ్బా, నాకు ఇటు చూశారు. అప్పటికే ఆరిపోయాను కొంచెం. నాకు ఫోటో తీయాలని ఆలోచన రాలే. బురదలోంచి వచ్చాడు కదా, అబ్బా కష్టపడుతున్నాడు కానీ రాలే.
పాంతాలు
ఫేస్ క్లియర్గా అనిపిస్తుంది.
వెళ్ళ చూడు
పాంతాలు
ఎంత కష్టపడుతున్నాడో చూడు.
నా తన్ని మరీ తీస్తున్నా.
చూడు ఎంత కష్టపడుతున్నాడు, కాలు అడ్డు పెట్టి మరి ఇదిగో
అవు
బా అది విద్దామని ఇక్కడ తీసుకొచ్చి
ఎట్లా అనుకున్నారు నన్ను?
అది రావట్లేదు. అది డోరు
ఎందుకు లాగ్ ఓపెన్ అయ్యింది లాస్ట్ లేదా?
అవలే.
అవలేదు అవలేదు.
అవలేదు.
ఇక్కడ కాక అటు వచ్చినట్టు లాస్ట్
అదే అండి, ఫస్ట్ డైరెక్ట్ గుడికి వచ్చాడండి. అదే కట్ట కట్టేసుకుని ఉన్నాడు కదా, గుణపానికి మొత్తం బట్ట పట్టిండు.
ఇక్కడికి వచ్చాడు.
ఇక్కడ పని అవ్వట్లేదని చెప్పి లోపల మన షాప్లో వేస్తాడు.
అటు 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 డైవర్షన్.
అంటే అటు కిందకి రాలేదా?
ఫస్ట్ ఇటు వచ్చాడండి.
చూసాడు.
అది ఏదో చేస్తున్నాడు.
అంటే
ఏవో పది రూపాయలు దొరికినాయి,
కాయిన్ ఒకటి పడింది కిందనే.
పది రూపాయల నోటు.
అదే తొందరలో వచ్చి
సంచి రాసుకుంటున్నాడా?
అమ్మా, ఆడొక్కడే వచ్చింది కానీ
వెళ్ళిపోతున్నాడు. అది తొందరకి వెళ్తున్నాడు.
మన షాప్ దగ్గర
షాప్ దగ్గర కాదు, ఇలా వస్తున్నట్టున్నాడు.
ఇలా వస్తున్నాడు. ఎటు కెమెరా ఎటు మళ్ళా చూడు.
అని కెమెరా